సమ్మర్ ఉత్సవ మేళా సందర్భంగా ఖైరతాబాద్ ఐమాక్స్ వద్ద ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్కు అనుమతి ఇవ్వాలని ఎగ్జిబిషన్ నిర్వాహకుడు రఫీక్ బేగ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. పర్యాటక ప్రాంతంగా ఎంతో గుర్తింపు సాధించిన మహానగరానికి మరింత వన్నె తెచ్చేందుకు డెబ్బై ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వానికి చెల్లించి కశ్మీర్ థీమ్తో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశామన్నారు. కానీ ట్రాఫిక్ ఉన్నతాధికారులు అనుమతి ఇవ్వకపోవడంతో ఇబ్బంది పడుతున్నట్లు ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ముప్పై రోజులుగా అనుమతి కోసం నిరీక్షిస్తున్నా ప్రయోజనం లేదన్న ఆయన ప్రభుత్వం స్పందించి తమను ఆదుకోవాలని విన్నవించారు.
మాకు ఏం అడుగుతలేము, సబ్సిడీ అడుగుతలేము, కరెంట్, बिजली, पानी कुछ नहीं मांग रहे हम आपसे। सिर्फ हम लोग बिजनेस करके जीते हैं और हम लोग यहाँ खाने के लिए लोग भी हैंडीक्राफ्ट वाले आइटम है, आप उसको सपोर्ट कीजिए, रोज रोजगार को बढ़ाइए। దయచేసి నేను లాస్ట్ టైం గా ప్లీజ్ కమిషనర్ గారికి, ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి, గవర్నర్ గారికి, అందరి పెద్దోళ్ళకి నమస్తే పెడతాను. ఇది మాకు దయచేసి పర్మిషన్ ఇప్పించండి.